అదేవిధంగా మనం మనకి ఈ మహావృక్షం ఉంది కదా, ఆ వృక్షం గురించి చెప్పుకుందాం. అలాగే ఆ రావి చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు మనం మనస్ఫూర్తిగా 3 సార్లు కానీ 9 సార్లు కానీ ఆ రావి చెట్టు చుట్టూరు తిరిగి నమస్కారం చేసుకుంటే మనకి అన్ని ఐశ్వర్యాలు ఇస్తారు. అలాగే ఎవరికైనా సంతానం లేని వాళ్ళు 108 సార్లు రావి చెట్టు చుట్టూరు ఏకాదశి నాడు కానీ లేదా స్వామివారికి ఇష్టమైన త్రయోదశి నాడు కానీ తిరిగితే ఆ రావి చెట్టు చుట్టూరు మనకి చాలా ఇష్టమైనవి, మనకి సంతాన యోగ్యతని అలాగే ఐశ్వర్య యోగ్యతని ఇస్తాడు. రావి చెట్టు చుట్టూరు తిరగడానికి ప్రయత్నించండి. రావి చెట్టు చుట్టూరు తిరిగితే మనకి 108 సార్లు తిరిగితే సంతాన ఫలం, ఐశ్వర్య ఫలాన్ని ఇస్తాడు. ఐశ్వర్యము అంటే మనకి ఎంత కావాలో అంతది. అంటే ఉండడానికి ఒక ఇల్లు, తినడానికి తిండి, ఎటువంటి లోటు.